పాఠశాల విద్యాభివృద్ధిలో చైర్మన్లు, ప్రధానోపాధ్యాయులు సమిష్టిగా కృషి చేయాలని మండల విద్యాశాఖ అధికారి కె శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం విద్యాశాఖ అధికారి టు పి మధుసూదనరావు ఆధ్వర్యాన నిర్వహించిన మండల స్థాయి పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్లు మరియు ప్రధానోపాధ్యాయులు ఒక్కరోజు శిక్షణ తరగతులకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, దాతల సహకారంతో పాఠశాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం, విద్యార్థుల సంఖ్యను పెంచడం నిలకడగా ఉండడంతో అందరి సహకారాన్ని తీసుకోవాలని ఆయన కోరారు. శిక్షణలో నేర్చుకున్న అంశములను పాఠశాల విద్యాభివృద్ధికి వినియోగించాలని డిఆర్పీలు కె ధర్మరాజులు, చైర్మన్లు మరియు ప్రధానోపాధ్యాయులు చేపట్టాల్సిన బాధ్యతలు, అభివృద్ధి చర్యల గురించి శిక్షణకు ఇచ్చారు. పదిహేడు గ్రామాల నుంచి నలభై ఎనిమిది గ్రామాల ప్రధానోపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్మన్లు, సిఆర్ ఎంటీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన రంగంపేట మండలంలో ఉన్న నలభై ఎనిమిది పాఠశాలల యొక్క ప్రధానోపాధ్యాయులు మరియు ఎస్ఎంసి మెంబర్స్కి ఒకరోజు శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. పాఠశాలలో జరుగుతున్న వివిధ కార్యక్రమాలని చూడడానికి మరియు వాటి పరిశీలన కోసం ఒకరోజు మన కార్యక్రమాన్ని శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.
తారీఖున గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ రాజమండ్రిలో జిల్లా స్థాయిలో ఎస్ఎంసి మీద ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఈ రోజున రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పాఠశాల మండల స్థాయిలో ఎస్ఎంసి చైర్మన్ హెచ్ఎంలకి శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఎస్ఎంసి సభ్యుల యొక్క విధులు ఏంటి, వారు ఏమేమి విషయాలు పాఠశాలలో అబ్జర్వ్ చేయాలి, అలాగే బాలలకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, వాటిని ఏ విధంగా పరిరక్షించాలి, విద్యా హక్కు చట్టాన్ని ఏ విధంగా వంద శాతం నెరవేర్చాలనేటువంటి విషయాలు, అలాగే పాఠశాల సామాజిక తనిఖీ, మధ్యాహ్న భోజనం విషయాలు, అలాగే టాయిలెట్స్ ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచాలనే విషయాలు అన్నీ కూడా సభ్యులకి వివరించడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఆసక్తితో చక్కగా వింటున్నారు. వాళ్ళ యొక్క స్పందనలు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే మన మెయిన్ స్కూల్ హెచ్ఎం గారు సత్యనారాయణ గారు వారి యొక్క అభిప్రాయాలను చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమం మధ్యాహ్నం కూడా కొనసాగుతుంది ఐదు గంటల వరకు.